విశాఖలో గతంలో పనిచేసిన ఒక జిల్లా కలెక్టర్ స్కూల్స్ పర్యవేక్షణకు వెళ్లిన సందర్భంగా ఒక విద్యార్థిని మనం తినే బియ్యం ఎక్కడి నుంచి వస్తున్నాయి అని ప్రశ్నించగా ఆ విద్యార్థి మా ఫ్రెండ్ రైస్ మిల్లు నుంచి వస్తున్నాయని జవాబివ్వడంతో ఆ కలెక్టర్ కొంగు తిన్న సంఘటన గతంలో చోటు చేసుకుంది. దీని పర్యవసానంగా స్పందించిన అప్పటి జిల్లా కలెక్టర్ విద్యార్థులకు విద్యా వైజ్ఞానిక పరిశోధనలపై అవగాహనతో పాటు వ్యవసాయం పట్ల కూడా అవగాహన కల్పించేందుకు పాఠశాల యాజమాన్యాలు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. దీంతో ప్రస్తుతం వివిధ ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థులకు వ్యవసాయం, పశు పోషణపై అవగాహన కల్పించేందుకు విజ్ఞాన విహారయాత్రలకు ఆయా పాఠశాల యాజమాన్యాలు కృషి చేస్తున్నాయి. అందులో భాగంగా విశాఖ డాబా గార్డెన్స్లో గల పెన్ స్కూల్ విద్యార్థులు అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం నారపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్, ఉమ్మడి విశాఖ జిల్లా పూర్వపు ఆత్మ agriculture technology management association chairman Mamidi Shankarrao వ్యవసాయ క్షేత్రాన్ని మంగళవారం సందర్శించారు. సుమారు 163 మంది పెన్ స్కూల్ విద్యార్థులు, 6 ఉపాధ్యాయులు, సిబ్బంది పాల్గొన్న ఈ విజ్ఞాన విహారయాత్రలో భాగంగా మామిడి శంకర్రావు ఫామ్ హౌస్లో ఏర్పాటు చేసిన డైరీ ఫామ్ సందర్శించి పశు పోషణపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాటి ఆహార నియమాలు, తద్వారా లభించే రైతులకు లాభదాయకమైన ఆదాయాల గురించి శంకర్రావు వివరించారు. అలాగే గ్రామీణ రైతాంగం ఎక్కువ శాతం వరి పంటపై ఆధారపడి జీవిస్తుందని చెబుతూనే ప్రకృతి వ్యవసాయం వల్ల కలిగే లాభాలను, శాస్త్రీయ పద్ధతులను విద్యార్థులకు వివరించారు. దానికి సమాంతరంగా కెమికల్ ఫార్మేషన్, రసాయనిక ఎరువులతో పండించే పంటల వలన ప్రజలకు కలిగే నష్టాలు, అనారోగ్య సమస్యలను కూడా ఆయన వివరించారు. తక్కువ పెట్టుబడితో రైతులకు ఎక్కువ లాభాలు ఆర్జించే పశు పోషణలో మేకలు, గొర్రెలు, పందుల సంపద పెంపకం వల్ల అధిక ఆదాయ వనరులు చేకూరుతాయని వివరించారు.
దానాలు, తర్వాత ఏమో ఇక్కడ మేకలకి వాటికి కావాల్సినటువంటి కూడా వీళ్ళు ఇక్కడ చేస్తారు. వీళ్ళు కూడా ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఉపాధి పొందుతూ వీటన్నిటికీ సేవ చేస్తున్నారు వీళ్ళు. ఇది ఏమవుతుందంటే యాక్చువల్గా ఏదో పూర్వజన్మ సుకృతం ఉంటే గాని ఆవు సంరక్షణ, గో సంరక్షణ అనేది చెయ్యలేరు. అది పూర్వజన్మ సుకృతం ఉండాలి. ఆ విధంగా ఆ యొక్క పుణ్యఫలాన్ని వాళ్ళు పొందగలుగుతున్నారు. ఇక్కడ వాళ్ళు ఇచ్చే జీతాలు అయితే మాకు తక్కువే, కానీ సేవా దృక్పథంతో ఇక్కడ పనిచేస్తున్నారు. ఓకేనా? వారికి ఒకసారి మనం క్లాస్ కొడతామా? నిక్నేమో చంద్రబాబు నాయుడు అంటారు, అదంటేనే పలుకుతారు. ఆయన పేరు భీము తాతబాబు. అందరూ కలిపి ఏంటంటే చంద్రబాబు నాయుడు అని నిత్యం అంటారు అనమాట. ఆ గడ్డలు అవి కూడా ఎప్పుడు ఉంచుతారని చంద్రబాబు నాయుడు అంటారు. అంటే మాకు ఈ ఏరియాకి సీఎం ఆయనే.
ఇప్పుడు దేవుడమ్మ చాలా పెద్ద కుటుంబం. వాళ్ళ పిల్లలు లాయర్స్ ప్రాక్టీస్ చేస్తున్నారు, మంచి మంచి వృత్తుల్లో ఉన్నారు. అయినప్పటికీ కూడా గో సంరక్షణ చేయాలన్న ఆలోచనతో ఆవిడ ఇక్కడికి వచ్చి ఆవులకు కావాల్సినటువంటి గడ్డి అంతా కూడా కోసి చేస్తారు. ఆవిడ గౌరమ్మ, ఆవిడ సత్యబాబు, వాళ్ళిద్దరు కూడా భర్త భార్యలు. వారి పిల్లలు మొన్న ఈ మధ్య అబ్బాయికి మంచి ఉద్యోగం వచ్చింది, ఇక్కడే ఉండి ఇక్కడ చదువుకుని అన్ని చేశారు. అలాగే ఆ పాప కూడా ఏఎన్ఎంగా ట్రైనింగ్ అవుతున్నారు ఆ పాప. వాళ్ళంతా కూడా ఇక్కడే ఉండి ఇక్కడే శుభ్రంగా చదువుకుని చేస్తున్నారు. వారి ఇంటికి ఆవు, ఈయనేమో మేకలు, గొర్రెలు అన్ని కూడా.